ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్ ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభవార్త అండి, నగదు జమ అవడం ప్రారంభమైంది. చాలామంది సర్వీస్ పెన్షనర్స్కి ఇప్పుడిప్పుడే pension అన్నది తమ తమ బ్యాంక్ అకౌంట్లో జమ అవుతుందండి. ఒకసారి చెక్ చేసుకోండి. మెల్లమెల్లగా ఎంతోమంది తమకు సర్వీస్ pension జమ అయిందని సోషల్ మీడియా వేదికగా తమ సంతోషాన్ని పంచుకుంటున్నారు. ఇంకా జమ కాని వాళ్ళు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. గడిచి టైం గడిచి గడిచే కొద్దీ అవి మెల్లమెల్లగా ఇప్పుడే ప్రారంభమైంది కాబట్టి అందరికీ జమ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇంతకుముందే మనం చెప్పడం జరిగింది, మార్నింగు చాలా వరకు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చూపించడం జరిగింది. మధ్యాహ్నం నుంచి ఈ కూబర్లోకి వెళ్ళడం జరిగింది. ఇప్పుడే నగదు జ జమ అవడం ప్రారంభమైంది. కొంచెం వెయిట్ చేస్తే అందరికీ జమ అయ్యే అవకాశాలు పడుతున్నాయి. మ్యాక్సిమం ఈరోజు అయిపోయే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ పడని వారికి సోమవారం జమ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.